కార్మికుల వల్ల, ఆటో కార్మికుల వల్ల నిరసన ర్యాలీ అని చెప్పేసి మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే ఈరోజు ఇక్కడ వచ్చిన ఆటో డ్రైవర్లు 10 గంటల నుంచి, అలాగే యాతపాలెం నుంచి, అలాగే హౌసింగ్ బోర్డు నుంచి, నడుపూరు, ఈ అన్ని గ్రామాల నుంచి కూడా డ్రైవర్లు అందరూ కూడా గంగవరం నుంచి కూడా వచ్చారండి. అయితే ఈ డ్రైవర్లందరిది కూడా ఒకటే బాధ అండి, ఏమీ బాధ కాదు. మా కడుపు కొట్టేసి ఆర్టీసీ బస్సు పెట్టడం ఎంతవరకు కరెక్టు, ఉచిత బస్సు రద్దు చేయాలని చెప్పేసి ఒక నిరసన ర్యాలీ మీద పోయిట్ చేస్తున్నామండి. అయితే ఈరోజు ఆటో డ్రైవర్ బతుకు తెరువు ఏంటంటే, ఈ రోజు ఎక్కడ ఉపాధి లేక ఆటో కొనుక్కొని జీవనోపాధి చేస్తున్నారండి. ఈ జీవనోపాధి చేయడం వల్ల ఒకటి, మాకు ఈ ఒక ఆటో మీద మేము ఎన్ని సమస్యలు అన్నది చెప్తాను చూడండి. ఒకటి, బండి కొనుక్కుంటే 7 లక్షలు బండి కొంటున్నాం. ఆ బండి కొన్న దాని మీద ఫైనాన్స్ వాడు బతుకుతున్నాడు, డీజిల్ వాళ్ళు బతుకుతున్నారు, మెకానిక్ బతుకుతున్నారు, అలాగే ఇన్సూరెన్స్ వాళ్ళు బతుకుతున్నారు, అలాగే ట్యాక్స్ కూడా మేము కడుతున్నాం. ఎంత మేము గవర్నమెంట్కి మేము ఆదాయం ఇప్పిస్తున్నాం. ఆ ఆదాయంలో మాకు ఒక పాల ఓట మాకు రాలేదు. అలా ఏంటంటే మా ఆటో డ్రైవర్లకి ఎట్టి కూడా ఉపాధి లేదు. ఈ రోజు ఏదో కొంతవరకు కూడా మొన్నటి వరకు 800 1000 రూపాయలు ఏదో అలా తెచ్చుకునేవారు ఉదయం నుంచి సాయంత్రం వరకు వేసుకుంటే. ఈ రోజు మన శక్తి ఫ్రీ బస్సు వచ్చిన తర్వాత మహిళలందరూ ఎక్కిపోతే ఇంక మా ఆటో ఎవరు ఎక్కుతారండి? మా ఆటో ఎవరు ఎక్కట్లేదు. దానివల్ల మేము మాకు ఎక్కిందే మహిళలు ఎక్కుతారు. ఆ మహిళలు ఎక్కడంతో మాకు కొంత సర్వీస్ కూడా మాకు లేదండి. ఈ రోజు 500 చేయడం కూడా కష్టమైపోతుంది. ఇంట్లో పిల్లలు బతకాలా, పిల్లలు చేయాలా, మా అద్దె కట్టుకోవాలండి, బండి అద్దె బండి వేసుకుంటే అద్దె కట్టాలా, ఇవన్నీ కూడా ఉన్నాయండి. మా ఇవన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, అలాగే నారా లోకేష్ గారు అవ్వచ్చు, అలాగే మిగతా బీజేపీ అధినేత అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా మమ్మల్ని మా ఆటో కార్మికులందరినీ కూడా పట్టించుకుంటారు, గుర్తించుకుంటారని. మా ఆటో డ్రైవర్ అంటే ఎందుకు ఇల్లు లేదన్నది మేము అడుగుతున్నామండి. మేము ఈరోజు డ్రైవర్ లేకపోతే ఒక ఎమ్మెల్యే అవ్వచ్చు, సీఎం అవ్వచ్చు, పిఎం అవ్వచ్చు, డ్రైవరే ఉండాలా. డ్రైవర్ లేకపోతే ఈరోజు ఏ బండి కూడా వెళ్దండి. ఈరోజు డ్రైవర్ కావచ్చు, పిఎం అవ్వచ్చు, ఎవరైనా సరే డ్రైవరే కావాలా. డ్రైవర్ లేనిది డ్రైవర్ బండి తీయలేరు ఎవరు కూడా. ఆ సొంతంగా ట్రై చేయమనండి. మా డ్రైవర్లు కానీ ఇంటికాడ కూర్చుంటే ఒక్క సీఎం కూడా ఇక్కడ దేనికి కూడా వెళ్ళడని నేను చెప్తున్నానండి. దానివల్ల మీ అందరూ కూడా మా ఆటో డ్రైవర్లకి ఒక ఏంటి ఇంత ఇబ్బంది ఎందుకు పడుతున్నారు అనేసి ఆలోచించుకుంటారని చెప్పేసి నేను సమూహంగా ఈ మీడియా వాళ్ళకి తెలుపుకుంటున్నాను.
చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏదైతే మహిళకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం అది వ్యతిరేకం కాదు ఆటో కార్మికులు. కానీ మరి వీళ్ళందరూ రోడ్డు మీద పడిపోతున్నారు, ఉపాధి లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆకలితో నువ్వు కొంతమందికి ఉపయోగం ఉన్నదాన్ని ఈరోజు ఆకలి చావులతో ఇబ్బంది పడే పరిస్థితి. ఈరోజు కుటుంబాలు కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. గాజువాక సెంటర్లో ఆటో ఎక్కకుండా ఖాళీ ఆటోలు ఉన్నాయి. ఏ రకంగా బతకాలి? ఒకదానికి నువ్వు హామీ ఇచ్చినప్పుడు హామీ నెరవేరుస్తుంది. మరి ఆటో కార్మికులు హామీ ఇచ్చే కదా కుటుంబ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, మరి ఆ హామీని ఇమీడియట్గా అమలు చేయాలి, వీళ్ళకి ఉపాధి కల్పించాలి. ఉపాధి కల్పించకపోతే మరి రాబోయే కాలంలో సిఐటియుగా ఆందోళన చేస్తాము. అలాగే వీళ్ళు రోడ్డు మీద వస్తారు. రెండో తేదీ మొత్తం కూడా గాజువాకలో కూడా ఈ ఆటో కార్మిక మద్దతుగా సిఐటి గారు కార్యక్రమం చేస్తామని అందరూ తెలియజేస్తున్నాం.
గాజువాక ఏరియా 86 ఆటో స్టాండ్ సముదాయం నుంచి మా డ్రైవర్లు అందరం కూడా ఈరోజు స్త్రీ శక్తి పథకం ఉచిత బస్సు వల్ల మా ఉపాధి కోల్పోవడం వలన ఈరోజు ర్యాలీ చేపట్టడం జరిగింది. ప్రభుత్వంకి తెలియచేయడం కోసం ఈ ర్యాలీ చేస్తున్నాము. మా డిమాండ్స్ ఏంటంటే, మొదటిది స్త్రీ బస్సు వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం కాబట్టి ప్రభుత్వం ఏ హామీలు అయితే ఇచ్చిందో, ప్రభుత్వం చేపట్టిన ఏ ప్రభుత్వ పథకానికి కూడా మేమైతే వ్యతిరేకం కాదు. కానీ మాకు ఆటో డ్రైవర్లకి న్యాయం చేస్తామనే ఒక మాట కూటమి ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఆ డిమాండ్స్ ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చాలి. అందులో మొదటిది, మాకు ఆర్థికంగా ప్రతి ఏటా 15,000 రూపాయలు ఇస్తామనేది ప్రభుత్వం చెప్పడం జరిగింది. అది వెంటనే విడుదల చేయాలి. అలాగే జీవో నెంబర్ 21, 31 రద్దు చేసి ఫైన్ల భారం నుండి తగ్గిస్తామని చెప్పారు. అది కూడా వెంటనే జీవో నెంబర్ 21, 31ని రద్దు చేయాలి. అలాగే కార్మికులకు ఏం జరిగినా కూడా ఆరోగ్య భరోసా అనేది లేదు. కాబట్టి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి పిఎఫ్తో కూడా అలాగే ఈఎస్ఐతో కూడినటువంటి సంక్షేమ బోర్డును కూడా ఏర్పాటు చేయాలి. అలాగే మా ఆటో డ్రైవర్లకి ఆర్థిక భరోసా నిమిత్తం మీరు ఏ ఉచిత బస్సు అయితే పెట్టారో అందులో మాకు ఉద్యోగాలు కల్పించాలి. ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కుటుంబానికి కూడా న్యాయం జరగాలి. ప్రతి ఒక్కరిని కూడా ప్రభుత్వ ఉద్యోగాలుగా గుర్తించి ప్రతి ఒక్కరికి నెలకి 30,000 వచ్చే విధంగా మీరు ఏ విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తుందో మాకైతే తెలియదు. మీరు ఆలోచన చేసి ఉచిత బస్సులోనే పెడతారో లేదా వాలంటీర్లుగా పెడతారో మాకైతే 30,000 రూపాయలు ఆదాయం వచ్చే విధంగా మీరు ఏర్పాటు చేయండి. ఆ విధంగా అయితేనే మా ఆటో డ్రైవర్ కుటుంబాలు ఈరోజు మనుగడ సాధిస్తాయి. లేదంటే ప్రతి ఒక్కరు కూడా ఏ మందు తాగో పురుగు మందు తాగో ప్రతి ఒక్కరు ఆత్మహత్యలు చేసుకోవడమే మార్గం తప్ప ఇంకొకటి లేదు. కాకపోతే ఇంతవరకు కూడా మేము శాంతియుతమైనటువంటి ర్యాలీనే నిర్వహిస్తున్నాము. మా ఆకలి బాధలు ఎక్కువైతే మాత్రం ప్రభుత్వానికి ఉధృతంగా కూడా ధర్నా చేయడం జరుగుతుంది. ఇప్పుడు 86 స్టాండ్ల సముదాయం మాత్రమే చేస్తున్నాం. రాష్ట్రం మొత్తం కూడా మీకు ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా చేయవలసి ఉంటుంది. ఈరోజు ఆర్థికంగా నష్టపోయిన కుటుంబాలు సుమారుగా 6.5 లక్షల నుండి 7 లక్షల కుటుంబాల వరకు కూడా మా ఆటో రంగం మీద ఆధారపడి ఉన్నాయి. వీళ్ళని ఆనుకొని కూడా ఆటో స్పేర్ పార్ట్స్ అమ్మే వాళ్ళు ఉన్నారు, మెకానిక్లు ఉన్నారు, అలాగే టింకరింగ్ వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు, పెయింటింగ్ వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ చాలదు అన్నట్లు మొత్తం అందరి ఉపాధి కూడా గండి కట్టడం అవుతుంది. వీళ్ళందరూ చూసుకుంటే సుమారుగా 10 లక్షల కుటుంబాలు, అంటే దాదాపు 10% ఓట్లు, 10% జనాభా మన రాష్ట్రంలో ఇబ్బందులు పడతారు. కాబట్టి ప్రతి ఒక్కరి గురించి ఆలోచించి కూటమి ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకుంటుందని మా ఆటో డ్రైవర్లు ఆశిస్తున్నాం. తప్పకుండా మీరు నిర్ణయం తీసుకొని మాకు న్యాయం చేస్తారని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఆటో డ్రైవర్ చేస్తున్న సమ్మెకి మరి మద్దతుగా మేము కూడా వైఎస్ఆర్సీపీ నుంచి, నా పేరు మంత్రి శంకర, నేను కూడా వీళ్ళకి మద్దతుగా ఉండాలని చెప్పేసి పెద్దలు సిఐటి నాయకులు ఉన్నారు, సిపిఎం నాయకులు ఉన్నారు, మరి అలాగే రావణ్ కానీ మరి రాంబాబు గారు కానీ, తర్వాత ఇక్కడ ఆటో స్టాండ్ అంటే దగ్గర దగ్గర 100 బళ్ళు దాకా వీళ్ళు ఉన్నారు, 80 అది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే చేస్తున్న పరిణామాలు చూస్తుంటే కింద స్థాయిలో ఎవరు బతికే పద్ధతి లేదు. ఎందుకంటే ఇటు అయితే కోటేశ్వర్లు బతకాలి, లేకపోతే ఏమీ లేని వాళ్ళు బతకాలి, అడుక్కున్న వాళ్ళు బతకాలని ఉంది. ఈ కార్మికులకు కానీ మొత్తం అంతా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి వీళ్ళ ఇబ్బంది ఏంటంటే స్త్రీలకు బస్సు, ఉచిత బస్సు ఇవ్వద్దు అనటం లేదు, బస్సు పెట్టండి చాలా మంచిదే. కానీ ప్రత్యామ్నాయంగా ఆటోలకు కూడా ఏదో ఒక నష్టపరిహారం, నెలకి మీరు నష్టపోతున్నారు కాబట్టి మీకు కూడా ఏదో చేస్తా అని చెప్పి హామీ ఇవ్వాలి. లోకేష్ గారు చెప్పారు, బస్సు ఇస్తే వేస్తాము, మీకు కూడా న్యాయం చేస్తున్నారు. మరి బస్సు వేస్తారు, వీళ్ళు న్యాయం చేయలేదు ఇంకా దాని మీద చేస్తున్నారు. కాబట్టి అలాగే ఆటో డ్రైవర్లు చేసిన వీళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా వీళ్ళు పోరాడుతూ ఉంటున్నారు. ఆ పోరాటం కూడా మేము కూడా మద్దతు ఇస్తూ సెలవు తీసుకుంటున్నాం.